అనంత విశ్వాలము విశ్వసేవా కేంద్రం, Ananta Kesava Channel. సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి అని దీన్ని అసతోమా సద్గమయ అనేటువంటి దానికి పరిష్కారంగా చెప్పబడినటువంటిది. సత్సంగత్వే నిస్సంగత్వం, సత్యాన్ని గుర్తించడం, శాశ్వతమైనటువంటి వేద ప్రమాణమైనటువంటి ఋషి ప్రమాణమైనటువంటి సత్యాన్ని గుర్తించడం ద్వారా నియమాన్ని సంగత్వం, నియమాలు తెలుస్తాయి. దేహానికి సంబంధించినటువంటి నియమం, పరమాత్మ సృష్టికి సంబంధించిన నియమం, లోకానికి సంబంధించిన నియమం, ప్రతి దగ్గర నియమానికి సంబంధించినటువంటి సంగత్వం ఏర్పడుతుంది. సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిశ్చలతత్వం, నిర్మోహత్వం. నిస్సంగత్వం ద్వారా మోహం పోతుంది, మోహం తప్పుకుంటుంది. మోహం దేనివల్ల అంటే కామం వల్ల మోహం పుడుతుంది. ఈ కామాన్ని ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ పురుషార్థాలని అమలు చేయటం ద్వారా కామం నియంత్రించబడుతుంది. నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలత్వం. ధర్మ అర్థ కామ మోక్షాలని నిరంతర సాధనలో పరమ కర్తవ్యంగా భక్తి యోగం ద్వారా అమలు చేసుకుంటూ ఉంటే నిశ్ నిశ్చలతత్వం కలుగుతుంది. నిశ్చలతత్వే జీవన్ముక్తి. ఇటువంటి నిశ్చలమైనటువంటి అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్య త్రిమూర్తి స్థిత బ్రహ్మ విష్ణు శివాత్మిక స్థిత అనేటువంటి ప్రమాణాన్ని అందుకోగలిగితే ఏ దేహమైనా జీవన్ముక్తిని, మూడు శాంతుల్ని పొందేందుకు అవకాశం ఉన్నదని, మానవ జీవితం పరిష్కారం అవుతుందని మహర్షుల ప్రమాణం. శుభం భూయాత్. ఓం తత్సత్.